Yes, hi friends, మాకు చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈరోజు సుమారుగా కొన్ని వేల మంది మేము ఏషియన్ క్రూజ్ ట్రిప్కి వచ్చాము. సో ఈ ఏషియన్ క్రూజ్ ట్రిప్ రావడానికి కారణం ఏంటంటే ఒకటే ఒకటి వెస్టీజ్ వ్యాపారం. సో ఈ వెస్టీజ్ వ్యాపారం అనేసరికల్లా చాలామందికి అపోహలు ఉంటాయి, అనుమానాలు ఉంటాయి, సందేహాలు ఉంటాయి. అవేంటంటే వ్యాపారం అనగానే మనకు పెట్టుబడి పెట్టాలి. కానీ ఫ్రెండ్స్, మేము ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా ఈరోజు వ్యాపారం స్టార్ట్ చేసి ఈరోజు సుమారుగా 230 కోట్ల టర్న్ ఓవర్ చేసి ఈరోజు సుమారుగా 88 మందిని నేను ఈరోజు నా బిజినెస్ పార్ట్నర్తో పాటుగా నేను ఫుల్లీ ఎంజాయ్ చేస్తున్నానంటే because of only Vestige direct selling industry. ఒక్కసారి చూడండి, బిజినెస్ అనేది చాలా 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 పెద్దది. ఒక్కసారి మీరు కనుక ఒక్కసారి మీ లైఫ్లో కనుక పెద్ద ఆలోచన ఉంది, నాకు డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేయడానికి నాకు పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నాయి, నాకు పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉన్నాయి అనుకోనంటే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఇట్లాంటి ఒక ఏషియన్ క్రూజ్ షిప్కి మీరు రావాలనుకుంటే ఒకటే ఫ్రెండ్స్, మీ దగ్గర ఆధార్ కార్డు ఉందా, రండి. ఇక్కడ ఇది వచ్చేసరికి 13 ఫ్లోర్స్ ఉండే ఈ ఏషియన్ క్రూజ్ షిప్ వచ్చేసరికి 13 ఫ్లోర్స్. ఈ 13 ఫ్లోర్స్లో కూడా మీకు ఎన్ని ఎన్ని రకాల బెనిఫిట్స్ ఏంటంటే ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఈ ఒక్కొక్క మనకు ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క మనకు సైడు ఒక్కొక్క రెస్టారెంట్, అంటే రెండు రెండు రెస్టారెంట్స్ ఉన్నాయనుకుని ఒకసారి చూడండి, ఎంత అద్భుతమైన ఈ ఏరియాలో నాకైతే చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకనుకునంటే మేము ఏం పని చేస్తున్నాం, ఎందుకనుకునంటే సుమారుగా ఒక 100 కోట్లు టర్న్ ఓవర్ చేసేటోడు కూడా, అంటే $1 బిలియన్ ఏదైతే 1 బిలియన్ మనకు టర్న్ ఓవర్ చేసేటోడు కూడా ఇక్కడ రావాలంటే అంత సునాయాసం కాదు. కానీ ఈరోజు వెస్టీజ్ వ్యాపారం ద్వారా మేము 3000 కోట్ల కంపెనీలో మేము we are the partners. ఎందుకంటే మా private limited, own private limited మాకు స్టార్ట్ అయింది, మా ఓన్ ఆర్గనైజేషన్ ఉంది, మాకు CEO and MD of my own organizations. So ఒకసారి చూడండి, మీకు బిజినెస్ చేయాలని ఆలోచన ఉంటే కనుక ఎటువంటి పెట్టుబడి లేకుండా మీ దగ్గర ఒకే ఒక్క అద్భుతమైన అవకాశం ఉంది. ఒక ఆధార్ కార్డు మీ దగ్గర ఎవరైతే వీడియో పంపిస్తున్నో వాళ్ళకి పంపించండి, మీకు వెస్టీజ్ డిస్ట్రిబ్యూషన్షిప్ ఇస్తుంది. సుమారుగా 7 దేశాల్లో పెద్ద బిజినెస్ బిల్డ్ చేయొచ్చు. సో అంత పెద్ద బిజినెస్ బిల్డ్ చేయొచ్చు, చాలా పెద్ద బిజినెస్ ఆపర్చునిటీ ఇది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అమెరికాలో అయితే 2 లక్షల కోట్ల టర్న్ ఓవర్, చైనాలో 2 లక్షల కోట్ల కంటే ఎక్కువ టర్న్ ఓవర్ చేస్తున్న ఒక పెద్ద ఇండస్ట్రీలో ఉన్నాం. సో ఈ ఇండస్ట్రీ అనేది ఈరోజు సుమారుగా అమెరికాలోనే 33% మంది కోటీశ్వరులు తయారు చేసిన ఒక ఇండస్ట్రీ. అట్లాంటి ఇండస్ట్రీలో ఉన్నాం. ఇందులో హయ్యెస్ట్ ఇన్కమ్ ఎర్నర్స్ కూడా చాలామంది, పాల్ మిల్లర్ లాంటి అలాంటి వ్యక్తుల దగ్గర, జిగ్ జిగ్లర్ లాంటి వ్యక్తుల దగ్గర, కొంతమంది మనకు బిల్ బ్రిట్ లాంటి వ్యక్తుల దగ్గర 16 చార్టెడ్ ఫ్లైట్స్ ఉన్నాయి, 18 రోల్స్ రాయ్స్ ఉన్నాయి. సో అర్థమవుతుందండి, ఒక్క సంవత్సరంలోనే వాళ్ళు సుమారుగా ఆదాయం వచ్చేసరికి 36,000 కోట్లు సంపాదించేటోళ్ళు కూడా ఉన్నారు. సంవత్సర ఆదాయం నెలకు 3,600 కోట్లు సంపాదించేటోళ్ళు కూడా ఉన్నారంటే ఒకసారి ఆలోచించండి.
ఎంత పెద్ద ఆపర్చునిటీ! ఈ ఆపర్చునిటీ మీ దగ్గరికి వచ్చిందంటే అంత ఈజీ కాదు. ఏదో జన్మలో మీరు చేసిన కర్మలు బట్టి, ఏదో జన్మలో చేసిన మీరు పుణ్యకార్యాలు బట్టి, మీ పూర్వజన సుకృతం, మీ తల్లిదండ్రులు చేసిన మహత్కార్యాలు బట్టి, మీ అత్తమామలు చేసిన మహత్కార్యాలు బట్టి మీకు ఈ అవకాశం వచ్చింది. ఫ్రెండ్స్, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, చాలా పెద్ద బిజినెస్ ఆపర్చునిటీ. ఎందుకనుకునంటే ఇది పెట్టుబడి లేకుండా ఈరోజు మేము ఎంత ఎంజాయ్ చేస్తున్నామంటే నా భూతో నా భవిష్యత్. సో ఈరోజు మాకు ఈ అవకాశం రావడానికి మా great upline Ashok sir and Lavanya madam మాకు ఈరోజు అవకాశం ఇచ్చి ఉండకపోతే ఈరోజు సుమారుగా ఇన్ని వేల మందితో మేము ఫుల్లీ ఎంజాయ్ చేసి ఉండకపోతుండే వాళ్ళం. ఇంత అద్భుతమైన, ఆహ్లాదకరమైన, సంతోషకరమైన, ఫెంటాస్టిక్ ఇలాంటి ఫ్యాబ్లెస్ మూమెంట్స్ మేము తీసుకుని ఉండేవాళ్ళం కాదు, మెమరీస్ని తీసుకుని ఉండేవాళ్ళం కాదు. ఒకసారి ఆలోచించండి, చాలా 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 అద్భుతం, మహా అద్భుతం. ఎంత అద్భుతమాన్ని మీరు తీసుకోవాలనుకోరంటే ఒక్కటే ఫ్రెండ్స్, మీ దగ్గర ఆధార్ కార్డు ఉందా? ఈ వీడియో ఎవరైతే పంపిస్తుండో వాళ్ళు కాల్ చేయండి. So thank you.